Welcome to Chandra T V. ఈరోజు సాలూర మండలంలోని మందర్న గ్రామంలో బీరప్ప కామరతి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న బోధన్ నియోజకవర్గ నాయకులు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి ఎంపీఆర్ గారు. ఈ సందర్భంగా మందర్న గ్రామ మాజీ సర్పంచ్, సాలూరు మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు రావుబ గంగాధర్ గారి ఆధ్వర్యంలో గ్రామ కురుమ సంఘం నాయకులు మేడపాటి ప్రకాష్ రెడ్డి గారిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, బోధన్ పట్టణ అధ్యక్షులు పసుపులేటి గోపికిషన్, బోధన్ మండల అధ్యక్షులు శిల్ప సుదర్శన్, ఎడపల్లి మండల అధ్యక్షులు కోలా ఇంద్రకరణ్, యువ నాయకులు సంగ్రామ్ పటేల్ మరియు బోధన్ నియోజకవర్గంలోని కుర్మ సంఘ పెద్దలు, గ్రామ పెద్దలు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
బోధన్ కుర్మ సంఘం అధ్యక్షుడు రవి, మరి బోధన్ కుర్మ సంఘం గొర్రెల మేకల సహకార సంఘం అధ్యక్షుడు దేవరావు, మరి జై శ్రీరామ్, జై కుర్మా, జై కుర్మా, జై బీరప్ప. ఈరోజు మందర్న గ్రామంలో ఇంత పెద్ద మొత్తంలో కుర్మ సోదరులందరూ కూడా వీరప్ప స్వామి ఉత్సవానికి ఉత్సవం జరుపుకుంటూ ఈ ఉత్సవానికి నన్ను పిలిచినందుకు, ఈ ఉత్సవంలో భాగం నేను భాగమైనందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీరప్ప దేవుని ఆశీర్వాదాలు మనందరికీ ఎల్లవేళలా మన కుటుంబాలకి, కుటుంబ కుటుంబాలకి అందరు కూడా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.